ఈరోజు కనిగిరి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా తీవ్రమైనటువంటి దోపిడీ జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో ఈరోజు పాలకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ సొమ్మును దర్జాగా దోచేస్తున్నటువంటి సంఘటన కనిగిరి పట్టణంలో జరుగుతుంది. మున్సిపల్ శాఖ అనుమతి లేని కుండా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా అసైన్మెంట్ భూములని కబ్జా చేసి ఈరోజు అసైన్మెంట్ భూములన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఫ్లాట్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిగిరి నియోజకవర్గంలో కనపడుతుంది. గతంలో మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఉగ్రనరసింహారెడ్డి ప్రభుత్వానికి ఒక సవాల్ చేశాడు. ప్రభుత్వ భూములని రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్ముతున్నారు అని చెప్పి ఆనాడు జిల్లా కలెక్టర్ని ఒక ఇటుక రాయి అయినా తీస్తావా అని చెప్పి ఆనాడు మన కనిగిరి మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఉగ్రనరసింహారెడ్డి ప్రశ్నించాడు. బొర్రా మధుసూదన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం దర్జాగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. దోపిడీలు జరిగాయి, భూ కబ్జాలు జరిగాయి. ఇటువంటి సంఘటనలో ఆనాడు మాజీ శాసనసభ్యుడిగా ఉగ్రనరసింహారెడ్డి నిలదీసిన విషయం మీ ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు చూస్తే అధికారంలోకి కనిగిరి శాసనసభ్యుడిగా డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూస్తే ప్రభుత్వ అసైన్మెంట్ భూముల్లో ఇవి పేదలకు సంబంధించినటువంటి వ్యవసాయం చేసుకొని జీవనం సాగించడానికి ఇచ్చినటువంటి ఈ భూములన్నింటి కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటే ఏం చేస్తున్నారని చెప్పి ప్రజా హక్కుల వేదిక ఈరోజు నేను నిలదీస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వాగులు, వంకలు అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం దర్జాగా కబ్జా గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతే ఆదాయం ప్రభుత్వ వనరులు ఆదాయం రావాల్సినటువంటి ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు అనుమతులు తీసుకోవాలి. అలా అనుమతులు తీసుకోకుండా వ్యవసాయ భూములు, సెటిల్మెంట్ భూములన్నింటినీ కూడా రెవెన్యూ నుంచి అది కన్వర్షన్ చేసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ కన్వర్షన్ ఫీజు కట్టకుండానే ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఈరోజు ఫ్లాట్లు అమ్ముకుంటూ ప్రజలని మోసం చేస్తున్నారు. అంతేకాకుండా కనిగిరి మున్సిపాలిటీ ఆదాయానికి కట్టాల్సినటువంటి వనరులు కూడా లేకుండా పోయింది. దీని అన్నిటికి కారణం ప్రభుత్వం, రెవెన్యూ, మున్సిపల్ శాఖ అధికారులు అవినీతి అక్రమాలు కారణంగా, నిర్లక్ష్యం కారణంగా ఇంత జరుగుతున్నటువంటి పరిస్థితిలో జిల్లా కలెక్టర్ తక్షణమే జోక్యం చేసుకొని కనిగిరిలో జరుగుతున్నటువంటి భూ కబ్జాల మీద, అనుమతి లేకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద, అలానే అసైన్మెంట్ భూములను వెంచర్లేస్తున్నటువంటి విషయం మీద జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజా హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది.